ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళు ఎటువంటి డైట్ తీసుకోవాలి? డైట్లో స్పెసిఫిక్గా ఇవి తీసుకోవాలి, అవి తీసుకోవాలి అనే దానికన్నా కూడా ఎంత తీసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం తీసుకునే ఫుడ్లో at least 30% of the calories లేదా 500 క్యాలరీస్ క్వాంటిటీ మనం తగ్గించుకొని తీసుకోవడం మంచిదన్నమాట. దీంతో పాటుగా ఎర్లీ డిన్నర్, ఈవినింగ్ టైంలో డిన్నర్ కనుక మనం 7 o'clock or 6 o'clock కానీ కంప్లీట్ చేసినట్లయితే కనుక ఎంటైర్ నైట్ టైం మొత్తం కూడా లివర్ రీజనరేషన్కి మనం దానికి కొంత టైం ఇచ్చినట్టు అవుతుంది. సో లివర్కి రీజనరేషన్ కెపాసిటీ ఉండడంతో దానంతటా అది హీల్ అవ్వడానికి మనం దానికి కొంత టైం ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో పాటుగా కొన్ని రకాల ఫుడ్స్ కంపల్సరీ అవాయిడ్ చేయాల్సి ఉంటాయి. అవేంటంటే ఎక్కువగా శాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉండేటువంటి food items, example fried foods, fried chicken, chips కావచ్చు, ఈ బేకరీ ఐటమ్స్ కావచ్చు, చాక్లెట్స్, ఇవన్నీ కంపల్సరీ అవాయిడ్ చేయాలి. అండ్ కార్బోనేటెడ్ డ్రింక్స్ అనమాట, కూల్ డ్రింక్స్, ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాలి. దీంతో పాటుగా రెడ్ మీట్ తీసుకోకూడదు. కొన్ని రకాల ఫుడ్స్లో ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ ఫుడ్స్ తీసుకోవడం వల్ల ఫ్యాటీ లివర్కి హెల్ప్ అవుతుందండి. ఎగ్జాంపుల్స్ ఏంటంటే నట్స్, ఆల్మండ్స్ కావచ్చు, వాల్నట్స్ కావచ్చు, లేదా కొన్ని రకాల ఫిష్, వీటిల్లో ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఇవి తీసుకోవడం వల్ల ఫ్యాటీ లివర్లో చాలా హెల్ప్ అవుతుంది. దీంతో పాటుగా ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ అండి. దీంట్లో హై ఫైబర్ క్వాంటిటీ ఉండడము, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల మన లివర్లో ఇన్ఫ్లమేషన్ తగ్గించేసి ఇవి ఫ్యాటీ లివర్లో హెల్ప్ చేస్తాయి అన్నమాట.